మాతృత్వం ప్రతి మహిళ జీవితంలో అత్యంత కీలకాంశం. పురుడు పోయడం అంటే ప్రాణాలు పోయడమే. ప్రసవ వేదనతో వచ్చే తల్లికి ధైర్యాన్నిస్తూ సంక్లిష్టం అనుకున్న ఎన్నో కేసులను సవాల్గా తీసుకొని సునాయాసంగా ప్రసవాలు చేశారు డాక్టర్ దాక్షాయణి. మగపిల్లాడు కావాలనే కోరికతో జరిగే ఎన్నో గర్భస్రావాలను అడ్డుకున్నారామె. ఆమె చేసిన సేవలకు గుర్తింపుగా ఉత్తమ వైద్యురాలతో పాటు ఎన్నో అవార్డులు వరించాయి. మహిళలు ఎదుర్కొంటున్న వైద్య సమస్యలు, వాటికి అందుబాటులో ఉన్న వైద్యంపై డాక్టర్ దాక్షాయణితో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఆకాశంలో సగం మాది, అవకాశాల్లో సగం మావి అంటున్నారు నేటి వనితలు. పురుషులకు ధీటుగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. గవర్నమెంట్ సెక్టార్లో పది సంవత్సరాలుగా గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నారు దాక్షాయణి గారు. ప్రస్తుతం మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, దాని పరిష్కారాల గురించి ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మా.
నమస్తే అమ్మా.
సో ప్రస్తుత కాలంలో ఎక్కువగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, మీరు ఏం గుర్తించారు?
మహిళలు అప్పుడు ఇప్పుడు అని కాదమ్మా, ఎప్పుడు కొన్ని సమస్యలు అనేటివి ఉంటూనే ఉన్నాయి. వారు ఇంట బయట రాణించాలంటే సమస్యలు లేకుండా ఎవ్వరూ బయట రాణించలేరు. సమస్యలు ఫేస్ చేస్తూనే ఉన్నారు, ఆ సమస్యలకి పరిష్కారం వెతుక్కుంటూనే ఉన్నారు. ఆ వెతుకులాటలో వాళ్ళ జీవితాన్ని అంతం కూడా చేసుకుంటూ ఉన్నారు కొంతమంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అక్కడ పనిచేసినప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉమెన్కి గర్భసంచులు లేవు అంటే ఎవరు నమ్మరేమో, కానీ ఇది నిజం. వాళ్ళందరినీ మేము అడిగినప్పుడు ఎందుకు గర్భసంచి తీసే తీసేశారమ్మా మీకు అని అడిగినప్పుడు, గర్భసంచి పుండు పడిందంటమ్మా, మేము అది ఉంటే బతకమని చెప్పారు, అందుకని గర్భసంచి తీసేయించుకున్నాము, పుస్తెల తాడులు కుదవపెట్టి కూడా మేము గర్భసంచులు తీసేయించుకున్నాము. అవి చాలా సాధారణమైన సమస్యలు, మందులతో తగ్గిపోయే సమస్యలు, రేర్ కండిషన్స్లో మాత్రమే మనం గర్భసంచిని తొలగించాల్సినటువంటి స్థితి నుంచి చిన్న ఇన్ఫెక్షన్స్కి కూడా గర్భసంచిని తీసేసే డాక్టర్స్ ఉన్నారా అని చాలా బాధపడ్డాను. నేను అక్కడ ఏడు సంవత్సరాలు వర్క్ చేసినప్పుడు సెక్సువల్లీ రిప్రొడక్టివ్ హెల్త్ గ్రూప్స్ అని ఉమెన్స్లో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్, నై ట్వంటీ ఇయర్స్ నుంచి twenty five years, twenty five years నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఒక మూడు విభాగాలుగా విభజించి జిల్లా కలెక్టర్ గారి సహకారంతో వాళ్ళకి వీక్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ మేము వెళ్ళి వాళ్ళల్లో వాళ్ళే చర్చించుకునేటట్టు అక్కడ ఒక అంగన్వాడీ సెంటర్ని గుర్తించడం, అక్కడ ఒక ఏఎన్ఎంస్ ఉంటారు, అక్కడ వాళ్ళని కూడా అవేర్ చేసి మెడిసిన్స్ వాళ్ళు సొంతంగా వేసుకోకుండా వీళ్ళ ఆధీనంలో పెట్టి వాళ్ళు వీళ్ళకి వచ్చే సమస్యను డిస్కస్ చేసుకుని వీళ్ళల్లో వీళ్ళే మెడిసిన్స్ తీసుకునేటట్టు నేను చేయగలిగాను. దానివల్ల చాలా వరకు ఈ చిన్న చిన్న సమస్యల్ని నియంత్రించి చాలా హ్యాపీనెస్ వచ్చింది మాకు.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగ్గా పట్టించుకోరు అనే అపోహ కొంతమందిలో అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ప్రెగ్నెన్సీస్ కానీ దానికి అంటే ఎలా ఉంది ఇప్పుడు? అంటే ఈ
అది అది మీరే అన్నారు అపోహనే, అది నిజంగా అపోహనే. ప్రాక్టీస్ పరంగా చూసుకున్నప్పుడు కార్పొరేట్స్లో కొంతమంది అంటే ఈ సోషల్ మీడియా వచ్చి వచ్చినందువలన మేము అవి చేసేస్తాము ఇవి చేసేస్తాము అని వాళ్ళు ప్రాచుర్యాలు, వాళ్ళ ప్రచారాలు, ప్రచార మాధ్యమాల వలన వాళ్ళు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుని వాళ్ళ పేషెంట్స్ని అట్రాక్ట్ చేయగలుగుతున్నారు. కానీ డెలివరీలకు వచ్చేటప్పటికి, వైద్యానికి వచ్చేటప్పటికి గవర్నమెంట్ హాస్పిటల్స్లో జరిగినంత సుముఖంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో జరుగుతున్నాయంటే నేను ఒప్పుకోను. యాజ్ ఏ గవర్నమెంట్ డాక్టర్గా నేను అంటే మా దగ్గర అంటే గాంధీ లాంటి, ఉస్మానియా లాంటి హాస్పిటల్స్లో సంవత్సరానికి పన్నెండు వేలు పదివేలు డెలివరీలు కూడా జరుగుతుంటాయి.
ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడితే ఇప్పుడు ఎక్కువగా లైఫ్ స్టైల్ సమస్యలు వస్తు వస్తున్నాయి అంటే మనం తరచుగా వింటున్నాం. ఇన్ఫర్టిలిటీ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి? ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి హెల్ప్ అంటే ఎలాంటి డాక్టర్ సలహా తీసుకోవాలంటారు?
అంటే పెళ్ళైన తర్వాత భార్యాభర్త ఇద్దరు కలిసి ఒకే దగ్గర ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి కుటుంబ నియంత్రణ పద్ధతులు, టెంపరీ పద్ధతులు పాటించినప్పుడు రెండు సంవత్సరాల లోపున దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం స్త్రీ గర్భం దాలుస్తుంది. అలా దాల్చినప్పుడు ఏమవుతుంది అంటే దాన్ని ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ కింద మేము ట్రీట్ చేస్తాము. లో లోపం ఉందో చూసుకుని వాళ్ళకి ఆ లోపం మెడిసిన్స్తో సరిపోయేటట్లయితే మెడిసిన్స్తో సరిదిద్ది వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ని విశదీకరించి పిల్లలు పుట్టే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం.
ఓకే, సో పిల్లల గురించి మాట్లాడితే చాలా మట్టుకు అబ్బాయి పుట్టాలి అనే దాంతో చాలా మంది అంటే ఇద్దరికి పైగా పిల్లల్ని కనేస్తుంటారు. సో దాని గురించి అంటే మీరు ఏమన్నా కార్యక్రమాలు చేశారా? అవేర్నెస్ క్యాంప్స్ ఏమైనా నిర్వహించారా?
ఇప్పటికీ కూడా కొన్ని తెగలల్లో కొంతమంది కొన్ని కమ్యూనిటీస్లో మగపిల్లవాడి కోసం మూడు కాన్పులు, నాలుగు కాన్పులు, ఐదు కాన్పులు చేసుకుంటున్నటువంటి వాళ్ళని నేను చూస్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి చెప్పి ఆ స్త్రీ ఆరోగ్యం ఇలా అయిపోతుంది, కాన్పులు ఎక్కువయ్యే కొద్దీ తన వీక్నెస్ ఎక్కువ అవుతుంది, లేదా మగపిల్లవాడి కోసం తనకి నాలుగు ఐదు అబార్షన్లు చేయించుకుంటూ పోతే తను చనిపోయే ప్రమాదం ఉంటుంది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళల్లో అవేర్నెస్ని కలిగించి ఒప్పుకుని ముందుకు వచ్చిన వాళ్ళకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తున్నాను.
అంబర్పేటలో డయాలసిస్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయడంలో మీరు కీలక పాత్ర పోషించారు.
అవును,
సో ఎలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు ఉన్నాయి, ఎలా మీరు దాన్ని సాధించగలరు?
ఉప్పలు, బోడుప్పల్, నారపల్లి కొన్ని ఏరియాస్ తీసుకున్నట్లయితే కిడ్నీ ప్రాబ్లం వలన రెండు కిడ్నీలు పనిచేయని పరిస్థితుల్లో వాళ్ళకి డయాలసిస్ అనేది అవసరం అవుతుంది. రోజువారీగా అవసరమైన పేషెంట్స్కి స్లాట్స్ దొరక్క, దూర ప్రాంతాల నుంచి రాలేక, దూర ప్రాంతాలకు వెళ్ళలేక చాలా మంది బాధపడుతుండడం చూసి లోకల్ ఎమ్మెల్యే గారితో నా దగ్గర కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంత లిస్ట్ ఉంది అని వాళ్ళని అంటే మేమంతా ప్రాంతాల్లో ఏరియా వారీగా సర్వే చేసి ఇంతమంది పేషెంట్స్ ఇంత దూరం వెళ్ళాల్సి వస్తుంది, మీరు అంబర్పేటకి డయాలసిస్ సెంటర్ని మాకు ఇచ్చినట్లయితే మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తాము, పూర్ పేషెంట్స్కి మనం న్యాయం చేసిన వాళ్ళని అవుతాము. ప్లేస్ లేదన్నారు. నా ప్లేస్ అంటే మేము ఓపీ చూసే డాక్టర్స్ ప్లేసు, నేను సిజేరియన్స్ చేసిన తర్వాత పోస్ట్ ఆప్ వార్డ్ని దాన్ని కుదించుకుని డయాలసిస్ యూనిట్కి ఇవ్వడం జరిగింది. అది సైమల్టేనియస్గా నేను లోకల్ పొలిటీషియన్స్ తోటి మాకు స్థలం ఉంది వెనకాల, మాకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయండి అంబర్పేటకి, అని ఒక రకంగా పోట్లాట చేసి మాకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ అయింది.
సో నేటి యువతలో ఎక్కువగా లైఫ్ స్టైల్ డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి. దాంట్లో పీసీఓడి, పీసీఓఎస్ ఇవి ఎక్కువగా ఉంటున్నాయి. సో ఎలాంటివి కారణం అవుతున్నాయి అవి రావడానికి, అసలు ఎలాగా వాళ్ళు కేర్ తీసుకోవాలి?
అంటే పీసీఓఎస్ అనేది పాలిసిస్టిక్ ఓవేరియన్ సిమ్టమ్స్ అమ్మ. ఈ సిమ్టమ్స్ అన్నీ leads to P C O D, polycystic ovarian disease. Symptoms are different, disease are different. ఈ వీటిని నియంత్రించుకోవాలంటే జీవనశైలి, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండగలగడం, నియంత్రించుకోవడానికి మెడిటేషన్ చేయడం, యోగా చేయడం, అలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. తర్వాత తీసుకునే ఆహారం, ఫైబర్ డైట్, కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువగా మనం తీసుకోవాలి. మన శరీరానికి సంబంధించి అన్ని పోషక విలువ సమాన నిష్పత్తిలో అందుతున్నట్లయితే ఈ పీసీఓఎస్ని మనం నియంత్రించవచ్చు. P C O D is not the only reason for infertility. This is one of the rarest reason for infertility.
Okay, so మీరు మీ కెరీర్లో ఎన్నో క్రిటికల్ సర్జరీస్ చేశారు. సో వాటికి ఆ క్రిటికల్ సర్జరీస్ జరగడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు?
అంటే కొంతమందికి ఇప్పుడు ముందుగా చెప్పినట్టు two previous section, three previous section అనేది కూడా కామన్ అయిపోతూ ఉంది. అంటే ఏదైనా అత్యవసరానికి మనం బిడ్డ అడ్డం తిరగడం వల్లనో, లేకపోతే ఉమ్మనీరంతా పోవడం వల్లనో, డెలివరీ లేట్ అవ్వడం వల్లనో, డెలివరీ న్యాచురల్గా సెట్ కాకపోవడం వల్ల సిజేరియన్స్ చేయాల్సి వస్తుంది. మనము ఏ కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీనైనా కరెక్ట్గా ఇన్ టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, అత్యవసరానికి స్పందించే డాక్టర్ చేతిలో మీరు ఉన్నప్పుడు మీ ప్రెగ్నెన్సీ అది క్రిటికల్ అయినా, అది కాంప్లికేటెడ్ అయినా సరే అది సజావుగా సాగుతుంది. Ninety to ninety five percent me outcome చాలా బాగుంటుంది అని నేను చెప్తాను.
అసలు మీరు గైనకాలజీని ఎన్నుకోవడానికి ఏమైనా ప్రధాన కారణం ఉందా?
చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలనుకున్నాను. అంటే చిన్నప్పటి నుంచి నాకు ఈ స్త్రీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువ. స్త్రీ కూడా మాతృత్వం కోసం చనిపోకూడదు, బిడ్డని కనలేక చనిపోకూడదు, బిడ్డని కంటూ చనిపోకూడదు, బిడ్డని కన్న తర్వాత చనిపోకూడదు. ఒక సృష్టికి ప్రతి సృష్టిని ఇచ్చేటప్పుడు ఆ స్త్రీ ఆరోగ్యంగా ఉండాలి. అంటే నేను ప్రపంచం మొత్తాన్ని మార్చేస్తానని చెప్పలేను, చేయలేను కూడా. నా వంతు పరిధిలో, నా చుట్టుపక్కల పరిధిలో నాకు వీలైనంత సర్వీస్ చేయాలి ఉమెన్కి అని నేను గైనకాలజిస్ట్ అయ్యాను.
మోస్ట్ సాటిస్ఫైడ్ మూమెంట్ ఏమన్నా ఉందా మీ ఇన్ ఇన్ ఇయర్స్ కెరీర్లో?
నేను ఒక వన్ థర్టీ ఫైవ్ సెంటీమీటర్ ఉమెన్కి నేను డెలివరీ కష్టపడి చేస్తున్నాను, ఛాలెంజింగ్గా తీసుకుని చేస్తున్నాను. ఇదేమన్నా అటు ఇటు అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు నన్ను బ్లేమ్ చేయడానికి అనుకున్న మూమెంట్ దేవుడు ఒక ప్రౌడ్ మూమెంట్గా చేసి, ఆ క్షణంలో నాకు తెలియదు అది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు మీద ఇండియాలో నమోదవుతుంది అని నాకు తెలియదు. ఆ మూమెంట్ స్టేజ్ మీద తీసుకునేటప్పుడు చాలా ప్రౌడ్గా అనిపించింది.
మీ తరఫు నుంచి మహిళలకు మీరు ఇచ్చే సలహా ఏంటి, మెసేజ్ ఏంటి?
ప్రతి మహిళకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవ్వరి మీద ఆధారపడకండి. మీ ఇండివిడ్యువాలిటీ, మీ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ మీరు నిజాయితీగా ఏ రంగంలో కృషి చేసినా, సమస్యలు వచ్చినా కూడా మీలో నిజాయితీ ఉంటే, మీలో చిత్తశుద్ధి ఉంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా డెఫినెట్గా అంతిమ విజయం మాత్రం మందే అవుతుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుందని, ప్రతి మహిళ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ సాధించడమే అసలైన ఉమెన్ ఎంపవర్మెంట్ అంటున్నారు దాక్షాయణి గారు. కెమెరామెన్ అశోక్తో అనుష, ETV న్యూస్, హైదరాబాద్.